విశాఖ కంచరపాలెం 75 సంవత్సరాల డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కంచరపాలెం నివాసి నావిక్ డాక్ యార్డ్లో పదవి విరమణ పొందిన మోగి అప్పలస్వామి దంపతులకు కుటుంబీకులు, స్నేహితులు, సంఘ సభ్యులు, అభిమానులు పౌరు గ్రంథాలయం ఫంక్షన్ హాల్లో డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒక్కొక్కరుగా కుటుంబ సమేతంగా వచ్చి దుశాల్వా పూలతో సత్కరించి సన్మానించారు. సన్మానించిన వారికి గుర్తుకుండేటట్టు మూగి అప్పలస్వామి దంపతులు మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడారు. పండుగ వాతావరణంలో కుటుంబం అంతా ఒక దగ్గర కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. మూగి అప్పలస్వామి కుటుంబం కోసం సేవా దృక్పథంతో ఉండేవారని, మేమంతా ఆయన అడుగుజాడల్లో నడిచిన వారమే అని గుర్తు చేశారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ అప్పలస్వామి సూచన సలహాలు తీసుకుని విజయవంతంగా ముందుకు వెళ్లే వాళ్ళమని కొనియాడారు. ఈ సందర్భంగా అప్పలస్వామి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కు కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని సంతోషంగా గడిపారు.
జగన్ గారు సన్మాన మ్యూజిక్ ఒక్కసారి పెట్టండి.
ఎండ సరిగ్గా ఎండ తిప్పు.
మేమొట్టు.
ఎలా పట్టుకున్నా? ఎలా చూడండి అమ్మా, మేడం ఎలా చూడండి.
ఆశీర్వచనాలు పొందుతున్నారు సూర్యనారాయణ గారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, అందరికీ స్ఫూర్తి ప్రదాతగా ఉండాలని కోరుకుంటున్నారు. అప్పలస్వామి గారి ద్వితీయ పుత్రుడు సన్మానం చేస్తున్నారు. నెక్స్ట్ మూగి డాక్టర్ మూగి త్రివేణి, తర్వాత కారి కుసుమ, కారి నాగభూషణ్ దంపతులు, కుమార్తె అల్లుడు కారి కుసుమ.
మాకు మూడు కుటుంబీకులు అంతమంది వచ్చి నాకు సన్మానం చేసినందుకు, నాకు నా భార్య సన్మానం చేసి చాలా సంతోషిస్తున్నాను. అందుకు ఇది ముఖ్య కారణం మూగి సూర్యనారాయణ గారు. దీనికి ముందుగా ప్లాన్ లేకపోతే ఈ కార్యక్రమం చేయడం చాలా అరుదు. ఆయన 2 నెలల ముందు నుండి ఈ కార్యక్రమానికి చేద్దామని ఉద్దేశం పుట్టి మాకు చాలా గౌరవంగా గోల్డెన్ జూబ్లీ కాక డైమండ్ జూబ్లీ లాగా ఒక సెరమనీ చేసి మా మూగి కుటుంబాన్ని అందరూ కూడా పిలిచి ఈ గౌరవించినందుకు, ఈ సన్మానం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ఈ కలయికలుగా ఉండాలని కోరుతూ ఈ సన్మానం చేసిన సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా అన్నయ్య గారు మూగి అప్పలస్వామి గారు వారి ఆట ద్వారా మీ అందరం కూడా విశాఖపట్నం రావడం జరిగింది. ఈరోజు మీ అందరం ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన మూల కారణం. మేము ఎప్పటి నుండి అనుకుంటున్నాం ఆయనకి ఏదో సన్మానం చేద్దామని, కానీ గతంలో ఆయన చెన్నైలో పనిచేయడం వల్ల మాకు అవకాశం దొరకట్లేదు. సన్మానం చేసేటప్పుడు ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈసారి మాత్రం 2 ఏళ్ళు ముందుగా ప్రోగ్రాం చేసి, ఎందుకంటే ఆయన చాలా మందికి ఉపయోగపడినటువంటి వ్యక్తి. ప్రతి వ్యక్తి కూడా ఈ పాలు పంచుకొని ఆప్యాయతగా ఆత్మీయంగా ఈ కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో మీ అందరూ కూడా వాట్సాప్ మెసేజ్ పెట్టకుండా ప్రతి వారు కూడా ఇంటింటికి మేము కార్డు ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా అన్నయ్య గారి అభిమానం మీద ఆయన చేసిన సేవలను గుర్తించి అందరూ కూడా ఈరోజు ఇది మా మూడు ఫ్యామిలీకి ఒక కలయిక. మేమందరం మూడు వాళ్ళు కలిసే ఈ మీద వేదిక మీద కూర్చొని అందరం కూడా మూడు వాళ్ళు. ఎందుకంటే మా మూడు వాళ్ళు మిలిటరీలో ఉన్నారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు, నేవీలో ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, షిప్పింగ్లో ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, రైల్వేస్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అంటే మా దానిలో లేని వారు ఎవరు లేరు. కాబట్టి మేమందరం కుటుంబ సభ్యులు కలిసి ఒక ఆత్మీయతంగా అంటే గెట్ టుగెదర్ కలుసుకొని ఒకరి ప్రేమ పెంచుకోవడానికి ఈరోజు మేము శ్రీకారం చుట్టాం. మరి నిజంగా అందరూ కూడా ప్రేమపూర్వకంగా వచ్చి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేసినందుకు మా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.